Dhee Jodi.
Join hands and welcome Vinay and Rishika.
అమ్మాయి మనసులో అబ్బాయి దూరేసి కితకితలై పెట్టేస్తే ఏమైతాది?
మంచి బీట్ వస్తాది, పిచ్చ పాట వస్తాది.
అబ్బాయి మనసునే అమ్మాయి లాగేసి తలగడలా నొక్కేస్తే ఏమైతాది?
మస్తు మాస్ వస్తాది, బెస్ట్ ఊపు వస్తాది.
రాయే రాయే నా రాకాసే, నువ్వే బయటేసి అట్టా దోపేస్తే.
టాపులేసిపోతే పోతే పాప, టాపులేసిపోతే పోతే పాప.
రారో రారో నా శివకాశి, అగ్గి రాజేసి సిగ్గు పేల్చేస్తే. టాపులేసిపోతే పోతే పోపో, టాపులేసిపోతే పోతే పోపో.
చెట్టు మీద మ్యాంగోలా నువ్వెంత చక్కగున్నావే,
చాకు లాంటి పిల్లాడే ఎంత షార్పుగున్నాడే.
చాకొచ్చి మ్యాంగో కోస్తే టాపులేసిపోతే, కన్నే కొట్టావంటే టాపులేసిపోతే, ముద్దే పెట్టావంటే
టాపులేసిపోతే, చెయ్యే పట్టాబట్టే టాపు టాపు టాపులేసిపోతే రో.
అమ్మాయి మనసులో అబ్బాయి దూరేసి కితకితలై పెట్టేస్తే ఏమైతాది?
మంచి బీట్ వస్తాది, పిచ్చ పాట వస్తాది.
సమ్మర్లో నా లస్సీలా, వింటర్లో నా కాఫీలా, ఊరిస్తున్నావే పట్టెలు లాగేస్తున్నావే పిల్ల పొంగే పొంగే పూరీలా.
రాముకేమో తమ్ముళ్ళ, జాకీ చాన్ అల్లుళ్ళ, ముద్దొస్తున్నావే వచ్చి గుద్దేస్తున్నావే అమ్మో బ్రేకుల్లేని లోరీలా.
రాయే రాయే నా రాకాసి, అట్ట నవ్వేసి గుండె తవ్వేస్తే.
రారో రారో నువ్వు చిటికేసి షర్టు మడతేసి కాలరెగరేస్తే.
సాల్సాతో జల్సా చేశారు వీళ్ళు. రీమిక్స్ వర్షన్ లో వచ్చింది సాల్సా. సదా గారు.
Suchin I think is a salsa king కదా, సో ఎక్కడ ఉన్నారు ఆయన? సుచిన్ ఇలాంటి ఒక మాస్ సాంగ్ తీసుకుని దానికి ఇలా ప్రెజెంట్ చేయడం చాలా బాగుంది. Attempt was really nice. Vinay ఇప్పుడే నాకు starting to know his performance and everything. కానీ Rishika, she can do wonders. ఆ రేంజ్ కి rishika నాకు కనిపించలేదు దీంట్లో. కంపోజిషన్ మీరు క్యూట్ మూమెంట్స్ అవన్నీ ఉన్నాయి కదా, అది చేసేది చాలా బాగుంది, క్యూట్ గా ఉంది. But when it came to actual movements and all నా, I felt there was a little drop.
Shekhar master.
Suchin, అదే నువ్వు అంటే ఆ స్టైల్ గా కొత్త స్టైల్ ట్రై చేసాగా, అది మాత్రం సూపర్. నీ సాల్సా మూమెంట్ నువ్వు చేసేది టాన్ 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 టడన్ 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 ఆ టైప్ ఫాస్ట్ ఇచ్చింటే వావ్ అని కిక్ అంటే బీట్ ఎక్కువ డిమాండ్ చేస్తుంది కదా మనకి, వీళ్ళు కొంచెం అలా అనిపించింది. నెక్స్ట్ టైం చూసుకోండి.
Thank you judges. Sridhar master.
Vinay, Rishika చాలా బాగా చేశారు, సూపర్ పర్ఫార్మెన్స్. నేను ఫస్ట్ టైం చూస్తారు rishika ఇంత టాలెంట్, అన్ని లిఫ్ట్ ఈజీగా చేశారు. వినయ్ కూడా ఫ్లిప్ మూమెంట్, ఫోక్, వెస్టర్న్ అన్ని చాలా బాగా చేశారు. ఏమి మైనస్ అంటే rishika బాగా సాల్సా స్టైల్ ఉంది, వినయ్ దగ్గర లేదు. వినయ్ ఫోక్ బాగా చేస్తున్నారు, ఆ సాల్సా స్టైల్ రాబోదు, ఆ స్టైల్ పక్కా చేస్తే ఆ బాగుంటుంది. Only minus Vinay.
Thank you sir. Ma'am
Ma'am మాట్లాడుతున్నారు, దుమ్ము దులిపేస్తారు. Okay,
thank you judges, thank you so much. వీళ్ళిద్దరు గురించి కూడా మనం కొంచెం మాట్లాడుకోవాలి. సార్, ఫస్ట్ ప్రపోజ్ ఎవరు చేశారు సార్ ఇద్దరులో? ఎలా, ఎక్కడ స్టార్ట్ అయింది sir story?
First train, Ernakulam Express.
Train లో మీరిద్దరు వెళ్తున్నారు?
నో, నా పోయింటుందా. He gave me that photo, his photo.
Madam, మీరు నేను ఆడుకుంటే డంసలాడ్స్ ఆడుకున్నట్టు ఉంటుంది మేడం, ప్లీజ్.
Back side.
నాకు ఎక్కనున్నదే.
నేను చేయనా ట్రాన్స్లేట్? నాకు ఎంతవరకు అర్థం అవుతుంది అంతవరకు నేను చేయనా?
Tamil.
Yes yes.
Okay, come on, ready.
ட்ரெயின்ல போயிட்டு இருந்தேன், எர்ணாகுளம் எக்ஸ்பிரஸ்.
ఆవిడ ట్రైన్లో వెళ్ళినప్పుడు ఎర్నాకుళం ఎక్స్ప్రెస్లో
ஸோ இவங்க பார்க்க வந்தாங்க என்ன.
ఈయన ఆవిడ పక్కన వెళ్ళారంట.
நான் ஒரு ப்ரோக்ராம்க்காக போயிருந்தேன்.
ఆవిడ ఒక ప్రోగ్రామ్ కాగా వెళ్తున్నారంట.
ஸோ அவங்க ஒரு ஃபோட்டோ என் கையில் கொடுத்தாங்க.
ఒక ఫోటో వచ్చి ఆవిడ కైలో ఇచ్చారంట.
அப்புறம் அந்த ஃபோட்டோ பார்த்தா இவங்க ஃபோட்டோ.
ఫోటో చూస్తే ఆయన ఫోటోయే అంట.
Back side I love you.
Back side ఏంటి?
I love you.
Oh, back side I love you అని రాసింది.
ఫోన్ నెంబర్ రాసేవాళ్ళని చూశాను కానీ సార్, అప్పట్లో జేబులో చాలా ఫోటోలు ఉండేవా సార్?
బాయ్ అండ్ గర్ల్ ఉంటారు కదా, ఇప్పుడు లైట్గా ఇక్కడ టచ్ చేస్తే ఏమి చేయాలి? గర్ల్స్ ఇష్టం అంటే ఉంటాయి, లేకపోతే లైట్గా అప్పుడు మూవ్ చేయాలి. నా ఫస్ట్ టైం అప్పుడు సిట్ చేయబోదు లైట్గా ఇలా టచ్ చేశారు, ఎవరు మూవ్ చేయలేదు. అప్పుడు okay confirm she likes me. తర్వాత ఫోటో తీ.
ఈ లెక్కనైతే శ్రీధర్ మాస్టర్ ఎంతమందిని టచ్ చేసి ఉంటారు.
దాని తర్వాత ఏమైంది సార్? పిపిపి డుమ్ డుమ్ డుమ్. సో మొత్తానికి శ్రీధర్ మాస్టర్ ఫోటో వెనకాల I love you చేయడంతో రాయడంతో ఫస్ట్ స్టార్ట్ అయింది. సో సుధీర్
ఆగిపోయా, ఫోటో కాన్సెప్ట్ ఏదో బాగుంది, మనం కూడా నాలుగే దిగి పెట్టుకుంటే బాగుంటుంది కదా.
ఫోటో మీద వెనకాల రాశారు.
అవును, మన ఫోన్లు ఇద్దాం, వెరైటీగా ఉంటుంది ఇప్పుడు జనరేషన్లో. ఫోన్ విత్ సెల్ఫీ, వెనకాతల I love you, ఎలా ఉంటుంది? అయినా నాకు డౌట్ వచ్చింది మాస్టర్, ఇందాక మాస్టర్ చెప్తుంటే ఇలాగా పక్కకు వచ్చి జస్ట్ ఇలా టచ్ చేస్తే జరగకపోతే I mean ఇష్టం ఉన్నట్టు, జరిగితే ఇష్టం లేనట్టు.
మరి saketh ఎందుకు జరగట్లేదు?
సంకేతం ఎందుకు జరగట్లేదు కాదు, నువ్వెందుకు నన్ను రుత్తా ఉంటావు? నీకు ఇష్టమైన నేనంటే కొంపతీసి.
ముత్యాల చెమ్మ చెక్క, రత్నాల చెమ్మ చెక్క, ఓ చెల్లి మురిపెముగా ఆడుదమా, కలకల కిలకిల నవ్వులతో గాజులు గలగలలా.
సార్ ఇప్పుడు మొత్తం రివర్స్ సార్, ఫస్ట్కి వెళ్తున్నాం. ఇప్పుడు మేడం మీకు ప్రపోజ్ చేస్తారు సార్. అక్కడే ముందు రోజు ఉంది. మేడం మీ స్టైల్లో ఎనీథింగ్, తమిళ్ మలయాళం మీ ఇష్టం madam.
Please give me knife.
Madam you are the wife.
Please give me knife. நான் உன்னை லவ் பண்றேன், நீ பண்றியா இல்லையா?
మాస్టర్ ఒప్పుకోదు master.
No, I love her too much.
కత్తెలాంటి sir.
మీరు ఈ రోజు చాలా అందంగా కనపడుతున్నారు.
ఈ జనరేషన్ మీరు చేసిన సాంగ్ సూపర్ డూపర్.
సదా గారి కోసం కవిత రాశారు.
వెయ్యవయ్యా వేయి వేయి.
ఆ సౌండ్ కి
I love you.
రోజా ఏమంటుంది వినండి.